విజయనగరం జిల్లా గజపతి నగరంలో గురువారం రాత్రి ఈటార్ వెంచర్స్ సంస్థ ఫ్రాంచైజీ ప్రారంభించింది. ఈ సందర్భంగా సంస్థ ఫౌండర్ సీఈఓ నగేష్ మాట్లాడుతూ, గజపతి నగరం నగరానికి కేవలం ఇరవై కిలోమీటర్ల దూరంలో సొట్టోడు వలస వద్ద వేసిన వెంచర్లో ఫ్లాట్లు వేగంగా అమ్ముడుపోతున్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు ఫ్లాట్లు అమ్ముకోవడం వెంచర్స్ వేసిన సంస్థలు చేస్తుంటాయని, అలా కాకుండా ఖాళీ స్థలం ద్వారా ఆదాయం వచ్చే విధంగా చేయడంతో సంస్థకు మంచి ఆదరణ లభిస్తోందని తెలిపారు. Today T V staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
కాదు, ఎన్ని అమ్మేది కాదు, ఒక పోయిన వారమే రెండు లక్షల రూపాయలు తీసుకున్నారండి.
Thank you Abbas గారు. మరో ముఖ్య అతిథి రాజవర్మ గారిని ఎటోర్ గురించి రెండు నిమిషాలు మాట్లాడుతారు.
ఒక సంవత్సరంలోనే నాలుగు వెంచర్లు స్టార్ట్ చేసిన కంపెనీ ఏదైనా ఉందంటే అది కేవలం మన ఇటోర్ మాత్రమే. అండ్ మా మా కంపెనీ తాలూకా మెయిన్ ఎయిమ్ కానీ టార్గెట్ కానీ ఏదైనా ఒకటి ఉందంటే సింపుల్ ఒకటేనండి. ప్రతి కామన్ పీపుల్ కి, అంటే ప్రతి సామాన్యులు కూడా కోటీశ్వరులు చేసే ఒకే ఒక సదుద్దేశం తప్ప మిగతాది ఏమీ లేదండి.
ఆ, నా పేరు నగేష్. I'm the C E O and founder of the Etor Groups. So ఈరోజు చాలా శుభదినం అండి. ఆ, ఎందుకండి అంటే మన విజయనగరం జిల్లా గజపతి నగరంలో మా ఫ్రాంచైజీ ఈరోజు ఓపెన్ చేసిన సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. సో నేను మా ఎవరైతే అసోసియేటర్లు కానీ మా కస్టమర్లు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నానండి. సో మేము బిజినెస్ స్టార్ట్ చేసినటువంటి ఇటోర్ వెంచర్స్లో బిజినెస్ స్టార్ట్ చేసినటువంటి ఈ సంవత్సరంలో పదిహేడు వందల ప్లాట్లు సేల్ చేసి ఆ మార్కెట్లోనే ఫస్ట్ ప్లేస్లో ఉన్నటువంటి కంపెనీ మా ఇటోర్ వెంచర్స్ అండి. అలాగే ఈ పది సంవత్సరాల మా జర్నీలో ఆ, ఎంతో మంచి పేరు తెచ్చుకుంటూ ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఫోర్ పాయింట్ నైన్ రేటింగ్ తీసుకున్నటువంటి గూగుల్లో రిజిస్టర్డ్ కంపెనీ అండి. సో చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఈ ఫ్రాంచైజీ ఓపెన్ చేసి. ఇక్కడికి దగ్గరలోనే ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలోనే మాకు రెండు వెంచర్స్ ఉన్నాయండి. ఒకటి సొట్టడి వలస అని చెప్పేసి ఇక్కడ ఆంధ్ర దగ్గరలో ఒకటండి. అలాగే సరియాపల్లి అని భీంపోల్ దగ్గరలో ఒకటి ఉంది. మన గజపతి నగర్ నుంచి కేవలం ఇరవై కిలోమీటర్ల దూరంలోనే ఉండేటువంటి ఈ వెంచర్స్ ఇవి చాలా అద్భుతంగా ఉండే వెంచర్స్ అండి. ఆంధ్రప్రదేశ్లోనే సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి వెంచర్స్, అలాగే నేచర్కి అతి దగ్గరలో ఉండేటటువంటి వెంచర్స్ అండి ఇవి. So I request to all members, so ఈ ఏదైతే ఈ ప్రాజెక్ట్ని అందరూ విజిట్ చేసి సో దీనిలో భాగస్వాములు అవుతారని కోరుకుంటూ thank you.